ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా నారీ స్వశక్తి అభియాన్ కార్యక్రమం ఏర్పాటు చేసి మహిళలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు రక్త పరీక్షలు నిర్వహించడం, వారికి మందులు అందజేయడం జరుగుతుందని గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో టీడీపీ ప్రభుత్వంలోనే అనేక వసతులు ఏర్పాటు చేయడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలియజేశారు. గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో స్వస్తి నారీ స్వశక్తి అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఎమ్మెల్యేకు వైద్యులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. పలువురు మహిళలు రక్త పరీక్షలు చేయించుకున్నారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉండాలని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అక్టోబర్ 2వ తేదీ వరకు పలు కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలోనే ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సిటీ స్కాన్, డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఏరియా హాస్పిటల్కు కావలసిన వాటి గురించి నివేదిక వైద్యులు అందిస్తే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో hospital superintendent Shereena, doctor Lakshminarayana, CI Shekhar Babu, నాయకులు బిల్లు చెంచురామయ్య, రహీం, మస్తా నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మోడీ గారి జన్మదిన సందర్భంగా స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ శిబిరాలకి విచ్చేసిన మన ప్రియ అలాగే మన కమిటీ మెంబర్ అయిన బిల్లు చెంచురామయ్య సార్కి అందరికీ నమస్కారాలు తెలియజే.
అర్బన్ హెల్త్ సెంటర్ చైర్మన్ రహీం గారిని రెండు మాటలు మాట్లాడుతున్నారు.
అందరి తరఫున ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసి అందరికీ కృతజ్ఞతలు. తెలుగుదేశం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమాలు మీరు గత
వచ్చిన తర్వాత ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టించామమ్మా. చాలా దారుణంగా ఉండేది కాంపౌండ్ వాళ్ళు. ఎందుకంటే మొత్తం నీళ్ళని కూడా గ్రౌండ్లో పోయే కార్యక్రమం. మన కలెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు కూడా మోడీ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా మొత్తం దేశమంతా కూడా ఈ ప్రధానమంత్రి స్వస్థ వారి సశక్తి పరివార్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ గూడూరులో ఏర్పాటు చేశాం. అలాగే ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే బలహీనంగా ఉన్నటువంటి మహిళల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఇక్కడ ప్రతి దగ్గర హాస్పిటల్స్లో కానివ్వండి, లేకపోతే సబ్ సెంటర్లో కానివ్వండి, వాళ్ళ సంబంధించినటువంటి రక్త పరీక్షలు చేయడం, తద్వారా మాత్రలు ఏమైనా ట్యాబ్లెట్స్, టానిక్స్ ఉంటే వాళ్ళకి ఇక్కడ అందజేయడం, అలాగే ఈ రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేయడం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేశారు. చాలా సంతోషం. ఎందువల్లంటే మీకు ఇప్పుడే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీ అందరి ధర్మాన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. మీ అందరి ధర్మాన నేను కూడా ఎమ్మెల్యేగా అయినా మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను తల్లారా. మీ దయే ఈరోజు సునీల్ కుమార్ ఇట్లా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే మీ అందరి సహాయ సహకారాలు. ఈరోజు మేము గెలిచిన తర్వాత ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ మన ప్రధాని మోడీ గారి సహాయ సహకారాలు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లాగే ఫ్రీక్వెంట్గా తెలుగుదేశం గవర్నమెంట్ రెండు కార్యక్రమాలు సహజంగా జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు మన సెంట్రల్ బీజేపీ ఈ రోజు నుంచి 2వ తేదీ వరకు ప్రతిరోజు ఇటువంటి కార్యక్రమాలని చేయమని చెప్పి మన ఆరోగ్య శాఖ వారికి అక్కడ నుంచి ఉత్తర్వులు వచ్చాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే మా మేడం గారికి, ఆర్ఎం గారికి, డాక్టర్ గారికి చిన్న విన్నపం అండి. ఈరోజు సరే మేము చేసి అసెంబ్లీకి వెళ్ళిపోతాం. ఏదన్నా ఇష్యూస్ మన హాస్పిటల్ సంబంధించి ఏమన్నా ఉంటే రేపు శనివారం వస్తాను నేను. మీరు ఒక రిప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తే అమ్మా, నేను సీఎం గారితోనే మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి మన హాస్పిటల్కి ఏమేమి కావాలో తీసుకొస్తా. ఎందువల్లంటే గతంలో కూడా ఈరోజు ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క పరికరం, సిటీ స్కాన్ తెచ్చింది ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. అలాగే ఈరోజు డయాలసిస్ సెంటర్ పెట్టింది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. అలాగే ఈ యొక్క ఉమ్మి పరీక్ష అది తెచ్చింది ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. రాజుగారు వేదిక ముందు రావాలా? ఎందుకు చెప్తున్నానమ్మా, ఏం జరిగినా ఈ హాస్పిటల్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ జరిగాయి. గతంలో ఏం జరగలే 5 సంవత్సరాల్లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎప్పుడు కూడా ఆరోగ్యం పట్ల, విద్య పట్ల ఎప్పుడు కూడా శ్రద్ధ వహించేటువంటి కార్యక్రమం. కాబట్టి గతం అయితే ఈ సిటీ స్కాన్ ఎక్కడ లేదు డివిజన్లో, ఫస్ట్ తెచ్చింది మనం ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది. అందువల్ల ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే మన హాస్పిటల్కి దయచేసి, పోయిన సంవత్సరం అయితే ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉన్నారు, ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా మెరుగైంది ఫైనాన్షియల్గా. కాబట్టి నాకు కావాలంటే అమ్మా, నాకు శనివారం మీరు ఒక ఏమేమి కావాలో వాటి రిప్రజెంటేషన్ ఇస్తే నేను సీఎం గారితో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా అర్బన్ హాస్పిటల్కి మా రహీం చైర్మన్గా అయినప్పటి నుంచి కూడా ఇప్పుడే చెప్పాడు, అక్కడ 3 టెస్టులు చేస్తాను ఇంతకుముందు. మా రహీం వచ్చిన తర్వాత 26 టెస్టులు చేస్తున్నారు. పేషెంట్స్ కూడా 20 మంది నుంచి 70 మంది వరకు రోజు కూడా అక్కడ వచ్చి చూపించుకుంటున్నారు. ఎందువల్ల చెప్తున్నా అంటే